ఈ పేదవాళ్ళ కన్నీళ్ళ దాటికి మీరు తప్పకుండా ఇబ్బంది పడతారు కాంగ్రెస్ నాయకులారా చెప్పండి మీ ముఖ్యమంత్రికి పేదవాళ్ళతో పెట్టుకోవడం మంచిది కాదు తప్పకుండా ఇవాళ తెలంగాణ ఉద్యమంలో ఈరోజు నిజంగా కరెక్ట్గా సాగరాహారం జరిగి పన్నెండవ సంవత్సరం ఈరోజు పన్నెండవ వార్షికోత్సవం సాగరాహారం మళ్ళీ మాకు అనుమానం వస్తుంది మళ్ళీ అట్లాంటి ఉద్యమాలు గిన్నె నిర్మించాల్సిన పరిస్థితి వస్తుందేమో అని ఎందుకంటే ఒక్క దగ్గరగా చేస్తున్నది దాష్టికాలు నిన్న చూసినాం సంగారెడ్డిలో డెమాలిషన్ చేస్తే ఆ రాయ్ వచ్చి వీడియో వచ్చింది బయటికి మీరు చూసింటారు రాయ్ వచ్చి ఒక హోంగార్డ్ అనుకుంటా ఆయన పాపం ఆయన తల్లి చచ్చిపోయిండు చనిపోయినరా లేక చనిపోయిన తెలియదా క్రిటికల్గా ఉన్నారు హాస్పిటల్లో ఉన్నారు అంటే ఈ రకంగా అసలు ప్లానింగ్ లేదు పద్ధతి లేదు పాడు లేదు కులగొట్టాలన్న ఒక పిచ్చి తప్ప దానివల్ల ఏమొస్తుందో కూడా అర్థం లేదు ఇంకొక మాట నేను అడుగుతా ఉన్నా నేను ఒక మున్సిపల్ పని పనిచేస్తున్నాను కాబట్టి అడుగుతా ఉన్నా మూసీలో గతంలో ఎవరిని డిస్టర్బ్ చేయకుండా మా పార్టీకి మేము ఇవన్నీ చేసినాం బ్యూటిఫికేషన్ సుందరీకరణ అంటే పేదలకు కడుపు కొట్టకుండా కూడా చేయొచ్చు మేము చేసి చూపెట్టినాం నాగోల్ దగ్గర ఐదు కిలోమీటర్ల పరిధిలో మేము ఇవన్నీ కూడా మీకు ఇస్తాను తీసుకోవచ్చు ఒక్కటి కాదు మేము చేసింది పదిహేను బ్రిడ్జిలు మంజూరు చేశాం మూసీ మీద ఐదు వందల నలభై ఐదు కోట్ల రూపాయలతో అలా కొన్ని నిర్మాణంలో ఉన్నాయి అక్కడే ఈ రకంగా పేద ప్రజల కోసం మాకు ఆనాడు ఉన్న పరిమితుల్లో కోవిడ్ తర్వాత ఉన్న ఇబ్బందుల్లో చేయగలిగిన పనులు చేస్తూ పోయినాం మేమేం చేయకుండా ఉండలేదు స్టార్ట్ చేశాం బ్యూటిఫికేషన్ కానీ పేదల కడుపు కొట్టలేదు వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేసినాం ఇది మూసి నాగోల్ దగ్గర ఇవన్నీ గతంలోనే చేసి ఉన్నాం ఇదేదో నేనేదో ప్రపంచంలో ఎవరు జయంతి చేస్తాను అన్నట్టు ముఖ్యమంత్రి గారు ఏదైతే పోజులు కొడుతున్నారో నేను వారికి చెప్పేదల్లా ఒకటే మీరు చేయాలనుకున్నది మీరు ఏం చేయాలనుకుంటున్నారు చెప్పండి స్పష్టంగా చెప్పండి ఓపెన్ జిమ్లు పెట్టాము అందులోనే పేపర్లు కూడా రాసినాయి ఇది నాకు తెలిసి ఇండియన్ ఎక్స్ప్రెస్ తెలంగాణ టుడేను ఇది ఆ రోజు జిమ్లు పెడితే తర్వాత వాకింగ్ ట్రాక్స్ చేస్తే ఆ రోజు పేపర్స్ కూడా రిపోర్ట్ చేసినాయి చేయలేదని కాదు కానీ ఏ ఒక్క పేదవాడిని కూడా ఎఫెక్ట్ చేయకుండా మేము చేయాల్సిన పని చేసినాం నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా మీరు ఒక మాట చెప్పండి స్పష్టంగా చెప్పండి నాకు అసలు మీరు చేస్తున్నది ఏంటి మేము ఆల్రెడీ ఎస్టీపీలు మొత్తం మేము పూర్తి చేసినాం మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్ల ఎస్టీపీలు మేము పూర్తి చేసినాం నిన్నగాక మొన్న నేను కుకట్పల్లిలో ఫతేనగర్లో అక్కడ ఎస్టీపీని కూడా నేను సందర్శించినాను చక్కగా నీళ్ళు కూడా ట్రీట్మెంట్ కూడా చక్కగా జరుగుతుంది ట్రీటెడ్ వాటర్ కూడా చూశాను నేను నేను అనేది ఎస్టీపీలు మేమే పూర్తి చేసినాం పదిహేను బ్రిడ్జిలు మేమే మంజూరు చేసినాం ఐదు వందల నలభై ఐదు కోట్లతో మనం దేనికి ఖర్చు పెడుతున్నావు లక్షా యాభై వేల కోట్లు నిజంగా ఈ ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఉంటే అర్థం కావట్లేదు నిన్నగాక మొన్న ఆయన అంటాడు అసలు కొంతమంది వెళ్ళి వచ్చే మురికి నీరు చెరువులలో పోతుంటే దాన్ని నేను అడ్డుకోకపోతే నేను ముఖ్యమంత్రి ఎట్లా నేను నా డ్యూటీ చేయకపోతే ఎట్లా ఈరోజు ముఖ్యమంత్రి గారి ఇంట్లో నుంచి జూబ్లీ హీల్స్లో నుంచి వచ్చే మురికి నీరు ఏడబోతుంది ఆయనకి మరి ఈ మురికి నీరును మాత్రమే మురికి నీరు పోతున్నది గ్రౌండ్లోకి కానీ లేదా పక్కన ఉండే కుంటలలోకి కానీ అంటే మరి ఎస్టీపీలు కట్టింది అందుకు కదా హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీపీలు కట్టింది ఎందుకు కట్టాం కదా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా తెలియదు పాప ఆయనకు అవగాహన లేదు సబ్జెక్ట్ తెలియదు ఈ డ్రైనేజ్ వ్యవస్థ అంతా ఎక్కడెక్కడైతే ఎస్టీపీ ఇండివిజువల్ హౌజెస్కి అయితే ఎస్టీపీలు ఉండవు కదా గేటెడ్ కమ్యూనిటీస్కి ఉంటాయి అపార్ట్మెంట్ కాంప్లెక్స్లకు ఉంటాయి లేదా ప్రభుత్వం కట్టినంటే నాలాల మీద మనం కట్టిన కాడ ఉంటాయి అంతేకాని ఇండివిజువల్ హౌజెస్కు ఇండివిజువల్ డ్వెల్లింగ్స్కి అయితే ఉండవు కానీ పాప ఆయనకు తెలియదు తెలియక ఆయన ఎన్నెందో మాట్లాడుతూ ఉన్నాడు దానికి ఇదే ఆహా ఓహో ఈయన కొత్తగా గొప్ప విషయాలు చెప్తున్నాడు అని మీడియా దానికి మరి అనవసర ప్రచారం కూడా కల్పిస్తూ ఉంది నా విజ్ఞప్తి మీతో కూడా అట్లా ఎస్టీపీ లేదు కాబట్టి ఇల్లు కూడా కొడతా అంటే హైదరాబాద్లో నాకు తెలిసి ఒక ఇల్లు కూడా మిగిలిదు నాకు ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఇంట్లో ఎస్టీపీ ఉందా చూపెడతావా నిన్న మా హరీష్ రావు గారు ఒక ఆరోపణ చేసినారు కొడంగల్లో ముఖ్యమంత్రి ఇల్లు కుంటలో ఉన్నది అని మరి ఇల్లు కూల కొడతావా రెడ్డి కుంట సర్వే నెంబర్ వన్ వన్ త్రీ ఎయిట్ మీ బ్రదర్ తిరుపతి రెడ్డి ఎఫ్టీఎల్ ఉన్నాడు కూల కొడతావా మెమో ఉంది క్లియర్గా ఏమని ఐదు వందల మీటర్ల లోపు ఉస్మాన్ సాగర్ కానీ హిమాయత్ సాగర్ కానీ ఐదు వందల మీటర్ల లోపు నిర్మాణాలు ఉండొద్దు అని ఇలా మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు ఉన్నారన్లా కూలగొడతావా మరి వాళ్ళకేమో నోటీసులు ఇస్తారు పెద్దవాళ్ళకు వాళ్ళనేమో కాపాడుతావు కంటికి రెప్పలాగా పేదవాళ్ళని మాత్రం ఇష్టం వచ్చినట్టు కొడతామంటే ఎట్లా ఊరుకుంటారు అనుకుంటున్నావు నీకు నిజంగానే నిజాయితీ ఉంటే ముఖ్యమంత్రి గారు మీ అన్నగారి ఇల్లు ఫస్ట్ కూలగొట్టు అక్కడ ఎఫ్టీఎల్లో ఉన్నవాళ్ళు బఫర్లో ఉన్నవాళ్ళు ఇల్లు అన్ని కూలగొట్టు నీ ఇల్లు కొడంగల్లో కులగొట్టు అదేవిధంగా తర్వాత మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు ఉన్నారో పెద్ద పెద్ద నాయకులు ఐదు వందల మీటర్ల లోపు ఈ జంట జలాశయాలకు నిర్మాణాలు ఉండవద్దని రూల్ ఏదైతే ఉందో మీరు ఇచ్చింది అది మేమీ లేదు కూడా టూ థౌజండ్ టెన్ లో అనుకుంటా కాంగ్రెస్